నువ్వు మళ్ళీ నువ్వు సెటిల్ అవుతాను.
జరుగుతుంది, ఒక్క నిమిషం మీరు జరగండి.
ఓకే ఓకే ఒక్కసారి సైడ్ అన్న, ఒకసారి కుమారన్న
అయ్యో, నేను ఏమన్నా
దానిలో అనిల్
మోసి ఇక్కడ రాకిస్తున్నారు ఆయన.
మా అందరు కాంగ్రెస్ నాయకులు అందరూ దయ వల్ల మాకు రోడ్డు శాంక్షన్ అయింది. అట్లాగే ఈ సైడ్ డ్రైనేజ్ ఉన్న సందులలో కూడా తప్పకుండా మాకు యాదించుకోవాలి అయ్యా.
అన్న, రవాణా కొద్దిగా గిట్లుండే ఫోటో అత్తలేదు, మీ మీ ఫోటో అత్తలేదు అసలుకే.
ఏమైనా ఉన్నాయా అన్న మీకు?
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్! నారాయణ నాయకత్వం, నారాయణ నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, జై కాంగ్రెస్.
సార్, అందరు అట్లే ఉండి మీరు ఒక్కసారి.